Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నిన్న మర్రి రాజశేఖర్ తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు, ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ అని చెప్పిన తర్వాత బయటపడ్డది ఏంటంటే కేవలం మర్రి రాజశేఖర్ మాత్రమే కాదు, ఇంకా ఇద్దరు ఎమ్మెల్సీలు కూడా తెలుగుదేశం పార్టీలో చేరిపోతున్నారు అని. అయితే ఇక్కడ చాలామంది ప్రధానంగా అనేటువంటి ఒకే ప్రశ్న ఏంటంటే, ఎందుకు పవన్ వీళ్ళందరూ మరి అధికార పార్టీలోకి ఎమ్మెల్సీలుగా చేరుతున్నారు, ఆల్రెడీ మండలిలో వైసీపీలో ఉన్నారు కదా, వైసీపీ నుంచి ఎందుకు వీళ్ళందరూ చేరుతున్నారు అంటే, ఇక్కడ అనర్హత పిటిషన్ మూవ్ చేయడానికి కానీ తెలంగాణలో జరుగుతున్నటువంటి రాజకీయం ఏదైతే ఉందో దాంతో కంపేర్ చేయడం కానీ ఇక్కడ మనకి సాధ్యపడదండి. అయితే ఇక మర్రి రాజశేఖర్ మీద చిలకలూరుపేటలో కానీ ఇంకో చోట కానీ ఎక్కడ ఆయన మీద అవినీతి ఆరోపణలో లేదంటే కేసులో ఇవేమీ లేవు. కేవలం జగన్మోహన్ రెడ్డి బాధితుడిగా మిగిలిపోయాడు ఆయన. ఎందుకంటే ముందు నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మర్రి కుటుంబం ఆ తదుపరి వచ్చి జగన్మోహన్ రెడ్డితోటే నడిచింది. జగన్మోహన్ రెడ్డితోటే మొత్తం అంతా కూడా తను రాజకీయం చేస్తూ వచ్చారు. ప్రతిసారి కూడా ఎమ్మెల్యే టికెట్ మర్రి రాజశేఖర్కే, ఎమ్మెల్సీ టికెట్ రాజశేఖర్కే, ఎంపీ టికెట్ రాజశేఖర్కే, గవర్నర్ కోటాలో రాజశేఖర్కే, ఇలా చెప్పుకుంటూ వెళ్ళారు తప్పితే ఎక్కడ ఇవ్వలేదు. ఇక ఎన్నికలకి ముందు ఒక ప్రహసనంగా పోన్లే ఇంకెప్పటికి కూడా ఇవ్వకపోతే మన మీద చాలా అభాండాలు పడతాయి అని చెప్పి మర్రి రాజశేఖర్కి ఎమ్మెల్సీ పదవినిచ్చారు. అంతకుముందే రాజీనామా యోచనలో కూడా పార్టీకి రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోవాలి అని చెప్పి రాజశేఖర్ అనుకున్నారని, అయితే బుజ్జగించారు, పిలిపించి ఆ తర్వాత ఎమ్మెల్సీ కూడా ఇచ్చారు అని చెప్పి అప్పట్లో జరిగినటువంటిది. సో ఇక వీళ్ళు కాకుండా జయమంగళ వెంకటరమణ, మండలి వైస్ చైర్మన్ జకియా ఖానం, పోతుల సునీత వీళ్ళు కూడా పార్టీకి రాజీనామా చేశారు, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. వీళ్ళిద్దరూ కాకుండా బల్లి దుర్గాప్రసాద్, ఇప్పుడు టీడీపీలో చేరినటువంటి వాళ్ళలో బల్లి దుర్గాప్రసాద్ కుమారుడు బల్లి కళ్యాణ్ చక్రవర్తి, అలాగే కర్రి పద్మశ్రీ, వీళ్ళిద్దరూ వైసీపీ నుంచి దీంట్లోకి వచ్చేశారు. సో అక్కడ సరైనటువంటి గౌరవం లేదు. వీళ్ళు మాత్రమే కాదు, విజయనగరానికి సంబంధించినటువంటి ఇంకొక ఎమ్మెల్సీ గారు కూడా ఉన్నారు. ఆయన రాజీనామా ఇస్తే ఆయన మీద ఏకంగా అనర్హత వేటు వేస్తాను అని చెప్పి అప్పట్లో చాలా సంచలనం అయింది. సో ఈ అనర్హత వేటు ఇది ఎగ్జాక్ట్గా మనకి ఎన్నికలకి ముందు ఏదైతే గంటా శ్రీనివాసరావు రాజీనామా ఆమోదించడం, అలాగే మిగతా వాళ్ళవి ఇది చేయడం ఇదంతా అయ్యిందో అప్పుడు వచ్చేసి వీళ్ళు చేసినటువంటి వ్యవహారం ఇదంతా కూడా. మరి ఎందుకు మోషేన్ రాజు గారు నిర్ణయం తీసుకోవట్లేదు, దీనికి సంబంధించి రాజీనామా ఆమోదం చేయట్లేదు అంటే, మండలిలో వైసీపీకి బలం ఉంది కాబట్టి ఇక్కడ అసెంబ్లీలో శాసనసభాపక్ష ఈ ప్రతిపక్ష హోదా ఏదైతే రావాలో మనకి ఆ హోదా రావాలంటే అక్కడ మండలిలో మాకు బలం ఉన్నప్పుడు ఇక్కడ ఎందుకు ఇవ్వరు, ఇక్కడ మేము సెకండ్ లార్జెస్ట్ పార్టీగా మేము ఉన్నాము, ఇన్ని మాకున్నాయి, మీరు కూటమిలో ఉన్నారు ప్రభుత్వం అని చెప్పి చెప్పుకోవడానికి లాజిక్ ఉంటుంది అని ఇక్కడ వీళ్ళని ఆపేశారు. కానీ అసంతృప్తితో ఉన్నటువంటి వీళ్ళు మేము ఎమ్మెల్సీ పదవులకు కూడా రాజీనామా చేస్తాను నాయన, మాకు అవసరం లేదు అని చెప్పి రాజీనామాలు చేస్తే ఆమోదించకుండా వీళ్ళని ఇబ్బంది పెడుతున్నారు అని, అందుకని చెప్పి ఇంకా తట్టుకోలేక వైసీపీ నుంచి బల్లి దుర్గాప్రసాద్ గారి కుమారుడైనటువంటి బల్లి కళ్యాణ్ చక్రవర్తి. ఎందుకు బల్లి దుర్గాప్రసాద్ పేరు పదే పదే చెప్తున్నాం అంటే ఆయన సుదీర్ఘకాలం తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. సో సొంత గూటికే మళ్ళీ వచ్చారు అని చెప్పి తెలుస్తున్నటువంటి అంశం ఇక్కడ. అలాగే ఇక కర్రి పద్మశ్రీ, ఆవిడ కూడా వైసీపీలో ఇమడలేక ఆవిడ కూడా రాజీనామా ఇచ్చేస్తే రాజీనామాలు ఆమోదించకుండా ఇబ్బంది పెడుతుంటే, ఇక పూర్తిగా ఇందులోకి వచ్చేసారు. రేపు ఒకవేళ అనర్హత పిటిషన్ అనేది మూవ్ చేస్తే వీళ్ళ మీద మోషేన్ రాజు గారు కానీ, వైసీపీ ఫ్లోర్ లీడర్గా ఉన్నటువంటి బొత్స సత్యబాబు గారు కానీ ఈ అనర్హత పిటిషన్ మూవ్ చేస్తే ఇది అనర్హత పిటిషన్ చెల్లదు స్వామి, ఎందుకంటే మీరు ఇవ్వడానికి ముందే మేము రాజీనామాలు చేసి కూర్చున్నాము, ఆమోదించకుండా ఇప్పుడు వచ్చి మీరు అనర్హత వేస్తాము అంటే ఇక్కడ చెల్లదని కోర్టుకు వెళ్తే ముట్టికాయలు వాళ్ళకే తప్పితే, ఇంక్లూడింగ్ మోషేన్ రాజు గారికి కూడా తప్పితే ఇంకెవరికి ఉండవు. సో టెక్నికల్గా వీళ్ళకి ఇష్యూ ఏముండదు. రాజీనామా చేసేసాం కాబట్టి రాజీనామాలు ఆమోదించండి, లేదంటే మమ్మల్ని వీళ్ళతో కొనసాగించండి, ఇదే వీళ్ళకు ఉన్నటువంటి ఆప్షన్. సో మొత్తం ముగ్గురు ఎమ్మెల్సీలు మర్రి రాజశేఖర్తో కలిసి కర్రీ పద్మశ్రీ అలాగే బల్లి కళ్యాణ్ చక్రవర్తి ముగ్గురు కూడా తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. పోతుల సునీత ఆల్రెడీ చూసాం మనం, వెళ్ళి బీజేపీలో చేరారు, టీడీపీలో ఎంట్రీ లేదు. సరే, పోతుల సునీత మీద పరువు నష్టం దావా కేసు అనేది నడుస్తుంది, నారా లోకేష్ వేసినటువంటిది కాబట్టి మేబీ దాంతో తెలుగుదేశం పార్టీలోకి రాకపోవచ్చు, బీజేపీలోకి వెళ్తే కేసును పట్టించుకోరులే, పైనుంచి కాస్త ప్రెషర్ ఉంటుందిలే అనుకొని అందులోకి వెళ్ళిపోయి ఉండొచ్చు. ఇక జకియా ఖానం కావచ్చు, లేదు అంటే జయమంగళ వెంకటరమణ, వీళ్ళు రాజీనామాలు చేశారు. రాజీనామా ఆమోదించలేదు అంటూ కోర్టుకు కూడా వెళ్ళారు. మండలి చైర్మన్ గారికి 10,000 ఫైన్ కూడా వేసింది. నిర్ణయం మాత్రం తీసుకోలేదు ఇంకా వాళ్ళకి సంబంధించినటువంటి అంశంలో. వాళ్ళది కూడా అయిపోతే వాళ్ళు కూడా అటు జనసేన కావచ్చు, లేదంటే ఇటు తెలుగుదేశం పార్టీలో కావచ్చు చేరిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి అనేది తెలుస్తున్నటువంటి ఇంకొక అంశం. సో మండలిలో కూడా వైసీపీ ఖాళీ అవ్వబోతోంది, ఆ పార్టీ మనుగడ కూడా ముందు ముందు కష్టంగానే ఉండబోతోంది అనేది చాలామంది అభిప్రాయం. మరి మీరేమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.